Mulugu జిల్లా మంగపేటలో లారీ డ్రైవర్ల ఇష్టారాజ్యం. రహదారిపై ఇరువైపులా భారీగా ఇసుక లారీలతో నిలిపివేస్తూ ఉన్నారు. ఇసుక లారీల పార్కింగ్తో వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. 6 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఇష్టారాజ్యంగా లారీ డ్రైవర్లు వ్యవహరిస్తూ ఉన్నారు. అధికారులు పట్టించుకోవడం లేదంటూ కూడా స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కుమారస్వామి సిద్ధంగా ఉన్నారు. కుమారస్వామి.
ఎస్ బలరాం, Mulugu జిల్లాలో ఇసుక లారీలకు సంబంధించినటువంటి ఇష్టారాజ్యంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. రోడ్ల పైన, జాతీయ రహదారుల పైన, మామూలు రహదారుల పైన అడ్డదిడ్డంగా మొత్తం లారీలు అనేటువంటిది పార్కింగ్ చేయడం అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలకి అదేవిధంగా సామాన్య వాహనాలకు సంబంధించి ఆటంకం ఏర్పడుతున్నటువంటి పరిస్థితి. అంటే 6 కిలోమీటర్ల మేర మంగపేట మండలం లోపల ట్రాఫిక్ జామ్ అయిందంటే ఇసుక లారీలకు సంబంధించినటువంటి వ్యవహారం ఏ రకంగా కొనసాగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రధాన రహదారి పైన రెండు వైపులా వందలాది ఇసుక లారీలను నిలిపివేసి డ్రైవర్లు ఇష్టరాజ్యంగా పార్క్ చేశారు. కనీసం టూ వీలర్లు కూడా పోవడానికి మార్గం లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా మంగపేట మండలంలో ఉన్నటువంటి ప్రధాన రహదారికి ఇరువైపులా కూడా రెండు వైపులా బస్సులు కానీ ఇతర వాహనాలు కానీ వెళ్ళేటువంటి సిచ్యువేషన్ లేకుండా ట్రాఫిక్ దిగ్బంధంలో పూర్తిగా చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. బస్సులు కానీ మిగతా టూ వీలర్స్, త్రీ వీలర్స్ అన్ని కూడా ట్రాఫిక్ లోపల ఇరుక్కొని 6 గంటలు అవుతుంది. 6 కిలోమీటర్ల దూరం లోపల ఈ పరిస్థితి ఉంది. మల్లూరు నుండి బోరు నరసాపురం వరకు వందల సంఖ్య లోపల ఇసుక లారీలు బారులు తీరడం, రెండు వైపులా కూడా ఎక్కడ కూడా ట్రాఫిక్ అనేటువంటిది కంట్రోల్ గా లేనటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇంత ఇది అనేటువంటి ఆ ఏటూరు నాగారం, మంగపేట ప్రాంతాల లోపల నిత్యకృత్యమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. అక్కడ ఉన్నటువంటి జిల్లా ఉన్నతాధికారులు కావచ్చు, రవాణా శాఖకు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, మైన్స్ అండ్ జియాలజీకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఎవరు కూడా దీని లోపల ప్రేక్షక పాత్ర పోషించడం, వీటిని కంట్రోల్ చేయాలనేటువంటి సిచ్యువేషన్, ప్రజలకు సంబంధించినటువంటి ఫిర్యాదులు కావచ్చు, ప్రజలు చెప్పేటువంటి విషయాలు కావచ్చు, మొత్తంగా కూడా ఎవరు పట్టించుకోలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. జిల్లా అధికార యంత్రాంగం కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం, ప్రజల బాధలు అనేటువంటి వర్ణనాతీతంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ Mulugu జిల్లాలో నెలకొంది. ఇసుక వాహనాలకు సంబంధించినటువంటి యజమానులు కావచ్చు, లారీకి సంబంధించిన డ్రైవర్లు కావచ్చు, విచ్చలవిడిగా వ్యవహరించడం అనేటువంటి ప్రజల ప్రాణాల మీదకి వస్తుంది. దాదాపు రోజు అంటే ఈ రహదారులన్నీ కూడా నిత్యం రక్తమోడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వీళ్ళ వాహనాలకు సంబంధించినటువంటి వేగానికి కళ్ళెం వేసే వాళ్ళు లేరు. అదేవిధంగా వీళ్ళ పార్కింగ్ సంబంధించినటువంటి స్థితిగతులు చూసే వాళ్ళు లేరు. రవాణా శాఖ అధికారులు అయితే అక్కడ జాడలేనటువంటి వ్యవహారం ఉంది. మైన్స్ అండ్ జియాలజీ సంబంధించిన సంబంధించినటువంటి అధికారులు ఈ ఇసుక మాఫియాకి కనీసం మందలించలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడ్డది. అక్కడ పూర్తిగా రెవెన్యూ అధికారులు కూడా కొంత వాళ్ళకి నియంత్రణ ఉంటుంది, వాళ్ళ మీద పర్యవేక్షణ ఉంటుంది. అట్లాంటి వాళ్ళు కూడా అంటే మూడు శాఖలకు సంబంధించినటువంటి అధికారులు పూర్తిగా చేతులెత్తేయడంతో సామాన్య ప్రజలకు సంబంధించినటువంటి ప్రాణాల మీదకి వస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకా అక్కడ ఉన్నటువంటి మంగపేట ప్రాంతం లోపల బోరు నరసింహపురం వరకు ట్రాఫిక్ దిగ్బంధంలోనే ప్రజలు చిక్కుకున్నారు. సామాన్య ప్రజలకు సంబంధించినటువంటి వాహనాలు చిక్కుకున్నటువంటి situation ఉంది.
Okay, right, thank you Kumaraswamy.